ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. దక్షిణ కాశీగా పేరుగాంచిన దైవక్షేత్రం పుణ్యగిరి దేవస్థానం ఉమా కోటిలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా శృంగవరపుకోట పుణ్యగిరిలో వెలసిన శ్రీ ఉమా కోటిలింగేశ్వర ఆలయంలో శివరాత్రి పర్వదినమున భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన దైవక్షేత్రం పుణ్యగిరి దేవస్థానం. సుమారు 7000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్షేత్రం అత్యంత ప్రాముఖ్యత కలిగినది. పాండవులు అజ్ఞాతవాసం చేసిన కాలంలో ధర్మరాజు ఈ క్షేత్రంలో పూజలు నిర్వహించేవారని ప్రసిద్ధి. శివలింగం నుంచి 6 అడుగుల క్రింది భాగంలో స్వయంభుగా వెలసిన పాలరాయి శివలింగం మరియు నంది వెలిశాయి. వీటిని అనునిత్యం సంవత్సరం పొడవునా అభిషేకం చేసుకుంటూ ప్రవహించే పుట్టుధార ఈ దేవాలయంకు చాలా ప్రసిద్ధి. ఈ పుట్టుధార స్నానం ఆచరించి భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ కొండలు, నలువైపులా జలపాతాలు భక్తులను ఆకర్షిస్తుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది, విద్యా సిబ్బంది తగు చర్యలు తీసుకున్నారు.
जटाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.